Har Ghar Tiranga ర్యాలీలో భాగంగా భాగ్యనగర్ జిల్లాలో దిల్సుఖ్నగర్ నుండి ముస్రాంబాగ్ వరకు జరిగిన ర్యాలీలో ముఖ్య అతిథిగా భాగ్యనగర్ జిల్లా అధ్యక్షుడు నిరంజన్ యాదవ్ జాతీయ జెండాను ఊపి ర్యాలీని ప్రారంభించారు. కార్యక్రమంలో సురేందర్ రెడ్డి, సైదాబాద్ కార్పొరేటర్ కొత్తకాపు అరుణ, రవీందర్ రెడ్డి, బొక్కా భాగ్యలక్ష్మి, నగర మాజీ deputy mayor Subhash Chander, G Narasimha, Surender Reddy, Rajeshwar, Sudheer Reddy, Ramana Singh, Dinesh Gaulikara, Naveen Bandari, Bharat, Ashish Gaulikar, Rajesh Ganishetti, Prashanth, Naveen, Tulasi తదితరులు బీజేపీ నేతలు పెద్ద ఎత్తున విద్యార్థులు పాల్గొన్నారు. దేశభక్తిని, సమైక్యతను చాటుతూ నినాదాలు చేశారు.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. అందరికీ నమస్తే. భారత్ మాతా కీ జై. భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా Har Ghar Tiranga యొక్క అభియాన్లో కార్యక్రమంలో భాగంగా ఈరోజు దేశవ్యాప్తంగా సుమారుగా 8 తారీఖు నుండి మొదలై 15వ తారీఖు వరకు ఈ యొక్క కార్యక్రమం దేశవ్యాప్తంగా జరుగుతున్న సందర్భం లోపల భాగ్యనగర జిల్లాలో కూడా మరి కని విని ఎరగని రీతిలో యావత్ యువతరం అంతా కూడా ఈరోజు మేమంతా ఒకటే, మేమంతా మా హితాహితాలు ఒకటే, మా యొక్క లక్ష్యం యొక్క దేశం యొక్క అభివృద్ధి అనేటువంటి విషయం లోపల, మా లక్ష్యం ఈ దేశం యొక్క మరి భద్రత అనేటువంటి విషయంలో మేమంతా ఒకటే అనేటువంటి నినాదంతో ఈరోజు కళాశాల విద్యార్థులు వేలాది మంది అనేక కళాశాలలు భారతీయ జనతా యువమోర్చా నేతృత్వం లోపల చక్కటి యొక్క దేశభక్తిని చాటడం లోపల ఆబాల గోపాలాన్ని అలరిస్తూ యావత్ దిల్సుఖ్ నగర్ ప్రాంతంలో ఉండేటువంటి ఏ దిల్సుఖ్ నగర్ ప్రాంతంలోనైతే మరి బాంబు పేలుడు ఘటనలు మనం చూశామో ఈ పాకిస్తాన్ తీవ్రవాదులకు వ్యతిరేకంగా అదే గడ్డ పైన దిల్సుఖ్ నగర్ మన ప్రాంతం నుండి ఇక్కడ బయలుదేరి ముసరాంబాగ్ వరకు కొనసాగినటువంటి యొక్క శోభాయాత్ర లోపల అనేక మంది సామాజికమైనటువంటి కార్యకర్తలు, అనేకమైనటువంటి మరి స్వచ్ఛంద సంస్థలు కూడా ఈరోజు మనతో పాటు వచ్చాయి. అదే రకంగా యావత్ విద్యాలోకం అంతా కూడా మేమంతా ఒకటే, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఏదైతే పహల్గాంలో మరి దుర్మార్గులు దుర్ఘటన సంబంధించినటువంటి మరి అమాయకుల యొక్క ప్రాణాలను మరి బలిగొన్నటువంటి యొక్క ఘటనను మరి మనందరికీ తెలుసు. దాని విషయం లోపల ఆపరేషన్ సింధూర్ ద్వారా ఈ దేశం యొక్క మరి భద్రత విషయంలో మా జోలికి వస్తే మరి ఎవరిని వదిలిపెట్టమనేటువంటి విషయం లోపల నరేంద్ర మోడీ గారి నాయకత్వం లోపల ఈరోజు మరి దేశమంతా కూడా వారి నాయకత్వాన్ని బలపరుస్తున్నది. అదే రకంగా ఆపరేషన్ సింధూర్లో మన యొక్క సైనికులు, త్రివిధ దళాలు వారి శౌర్య పరాక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి ఈరోజు దేశమే కాదు ప్రపంచమంతా కూడా నివ్వెరపోయేలాగా ఈరోజు మన యొక్క టెక్నాలజీ కానీ, దేశ భద్రతలో ఉండేటువంటి దేశ మన నేతృత్వం వహించేటువంటి సైనికుల విషయంలో కానీ ఈరోజు ప్రపంచమంతా కూడా కొనియాడుతున్నటువంటి విషయం ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి వారికి సెల్యూట్ చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా మరొకసారి ఈ దేశ భక్తులమంతా కూడా నరేంద్ర మోడీ గారితో పాటు కుల మత ప్రాంత భాష తేడా లేకుండా ఈ యొక్క దేశం వైపు అభివృద్ధి వైపు మేమంతా ఉన్నాం. ఈ దేశ భద్రతకు నరేంద్ర మోడీ గారి నేతృత్వం లోపల మరి మేమంతా వారెంట ఉన్నామనేటువంటి ఒక నినాదంతో ఈ రోజు యొక్క కార్యక్రమాన్ని, భవ్యమైన కార్యక్రమాన్ని నిర్వహించిన పేరు పేరున, ముఖ్యంగా యువమోర్చా ప్రధాన పాత్ర పోషించినటువంటి యువమోర్చా కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, చక్కటి బందోబస్తు ఇచ్చినటువంటి మరి పోలీస్ విభాగము, అనేక విభాగాలు, మున్సిపల్ విభాగము, ఈ అనేక విభాగాలకు కూడా ఈ సందర్భంగా నేను పేరు పేరున భాగ్యనగర్ జిల్లా తరఫున భారతీయ జనతా పార్టీ అధ్యక్షునిగా మీ ద్వారా అందరికీ రాబోయే 15 ఆగస్టు యొక్క శుభాకాంక్షలు, స్వాతంత్ర దిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!